ఈ పాఠ్యాంశంలో అర్థాలంకారములలో ఒకటి అయిన వ్యాజస్తుత్యాలంకారము గురించి తెలుసుకుందాం. వ్యాజస్తుత్యలంకారం నిందారూపంలో స్తుతిని గాని స్తుతి రూపంలో నిందను గాని కావించడమే వ్యాజస్తుతి అలంకారం. ఇది పైకి నిందిస్తున్నట్లుగా కనిపించినా తరచి చూస్తే స్తుతి చేస్తున్న విధంగా కనిపిస్తుంది. ఉదాహరణకు, ఓ గంగా, పాపాత్ములను కూడా స్వర్గానికి చేర్చు నీకు వివేకం లేదు. పై ఉదాహరణలో వివేకం లేదను నిందాభావన పైకి కనపడుతుంది. కానీ నిజమాలోచిస్తే పాపకర్ములను సైతం పాపరహితులుగా చేస్తావని అనుట వలన గంగానదిని ప్రశంసించటం కూడా జరిగింది. స్తుతిస్తూ నిందావ్యాజ రూపంలో వర్ణించినందున ఇది వ్యాజస్తుతి అలంకారం. వ్యాజస్తుత్యలంకారానికి చెందిన ఇంకొన్ని ఉదాహరణలను చూడండి. ఓ దూతికా, బాగుబాగు, నా కోసం నీవు దంతాల చేత నఖాల చేత గాయాలు పొందితివి, ఇంతకంటే ఏమి చేయగలవు? ఓ విష్ణుమూర్తి, నీకు భూదేవి భార్య కావడం చేత అఖిల భారకుడన్న పేరు వచ్చింది. ఇందిరా భార్య కావడం చేత కామితార్థుడన్న ఘనత కలిగింది. గంగ కుమార్తె అవడం చేత పతిత పావనుడన్న ప్రతిభ కలిగింది. బ్రహ్మ కుమారుడు కావడం చేత బహుకుటుంబికుడన్న బలిమి చేకూరింది. నీ భార్యాబిడ్డల వల్ల నీకు పేరు ప్రతిష్టలు వచ్చాయి, నీ వల్ల మాత్రం కాదు. నీ ఉత్త దామోదరుడవే అని పైకి గోచరిస్తుంది. కానీ ఇంత గొప్పవాళ్ళు నీ వాళ్ళు కదా, మరి నీవెంత ఘనుడవో కదా అని నిగూఢార్థం. ఇట్లా వ్యాజస్తుతి అలంకారాన్ని ఉదహరించుకోవచ్చు.